మోస్ట్ డిమాండ్ కార్ అండి Maruti Swift Dzire V X I twenty seventeen model రెండు వేల పదిహేడు మోడల్ చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కేవలం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ అయితే తప్పకుండా తగ్గుతుంది మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి శ్రీ సాయి కార్స్ ఉప్పల్ అని గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే లొకేషన్ కూడా వస్తుంది అండ్ ప్రైస్ విషయం అనుకుంటే చెప్పాను కదండి నాలుగు లక్షల డెబ్బై వేలు four lakh seventy five thousand మాత్రమే ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు negotiable petrol manual car eighty four thousand kilometers driven ఉంది కారు లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చు అండ్ ఒక్కసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసి చూపిస్తాను నీట్గా ఉంది వెహికల్ అయితే తక్కువ స్క్రాచ్లు ఉన్నాయి చూసుకోండి ఒక్కసారి ఇంటీరియర్ చూసుకోండి సీట్స్ అయితే చిన్న డ్యామేజ్ కూడా లేకుండా చాలా బాగున్నాయి మీరు చెక్ చేసుకోవచ్చు డైరెక్ట్ వచ్చి డాష్ బోర్డ్ కూడా చెక్ చేసుకోండి నీట్గా ఉంది music system power windows four power windows lock unlock system mirror adjustment system eighty four thousand kilometers driven car చాలా బాగుందండి ఏమైనా డౌట్స్ ఉన్నాయా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను కాల్ చేయండి thank you.